రేపు మనకు గురువారము, అలానే కాకుండా ఏంటంటే February first. ఈ ఫస్ట్ తిథి రోజున మర్చిపోకుండా యాలకులతో ఈ చిన్న పరిహారం చేయండి. ఇది చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, యాలకులతో ఇలా చేసుకుంటే ఈ నెలంతా కూడా మీకు బాగా డబ్బు రావటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కావున ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. నెలంతా బాగుండాలన్నా సరేనండి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక డబ్బు బాగా రావాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు కూడా ఈ పనిని చేయటం వల్ల చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. రెండు నిమిషాల్లోనే మీ జీవితం మారిపోతుంది అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఎలాంటి కష్టం ఉన్నా సరేనండి దాన్ని మీరు తీర్చేసుకోవటానికి ఈ యొక్క యాలకులు చాలా చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ఏంటంటే తప్పకుండా మీరు ప్రయత్నించండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి ఒకటవ తారీఖు గురువారం కలిసి వచ్చింది, చాలా మంచి రోజుగా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి మనం ఏ పని చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయి. మీకు ఏది నచ్చితే అది మీరు ఖచ్చితంగా చేసుకోండి. కానీ మనకు పురాణ గ్రంథంలో ఏం చెప్పబడుతుందంటే గనక యాలకులతో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది అని చెప్పటం జరుగుతుందన్నమాట. ధనం లేక చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. డబ్బు అసలు రావటం లేదని తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మనం ఏంటంటేనండి ఒకటో తారీఖు వచ్చిందంటే చాలు మనం ఏదైనా సరేనండి అంటే పరిహారం చేసుకుంటాము. లేదంటే నార్మల్గా ఇంట్లో దీపమైనా సరే పెట్టుకుంటాము. అలానే కాకుండా ఏంటంటే గుడికైనా వెళుతాము. మన వీలుని బట్టి మనం ఒకటవ తారీఖు కొన్ని పని అంటే పనులను కొన్ని విధానాలను మనం ఆచరిస్తాము. అలా కనుక మనం చేసుకున్నట్టయితే చాలా మంచిదని ఒక నమ్మకం. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగాలన్నా, నెలంతా కూడా డబ్బుకు లోటు లేకుండా చక్కగా ఉండాలన్నా సరే ఈ పరిహారం అనేది ఆచరించండి. దీనికి ఏంటంటే యాలకులు కావాలన్నమాట. ఐదు యాలకులను తీసుకొని ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ముందు పరిహారం ఏంటంటే కనుక నెలంతా బాగా కలిసి వచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బు రావటానికి చేయాల్సిన పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి నెలంతా కూడా బాగా కలిసి వచ్చి డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి చేసుకునే పరిహారం అన అన్నమాట. ఏం చేయండి అంటే మన ఇంట్లోనే మనం లక్ష్మీదేవి పటం ముందు చేసుకోవాలి ఈ పరిహారం అనమాట. ధనానికి లోటు వస్తుంది, డబ్బుకు అసలు అంటే లోటు చాలా ఎక్కువగా ఉందండి, నా మాకు మధ్యలో ఏంటంటే డబ్బుకు చాలా కొరత వస్తూ ఉంటుందన్నమాట. మేము కష్టపడితేనే మాకు డబ్బు వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎంత కష్టపడ్డ డబ్బు రాదండి, వచ్చిన డబ్బు మాకు అసలు సరిపోదు, సరిపోక మేము చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటామని మీరు బాధపడుతున్నట్టయితే కూడా ఈ పరిహారం చేయండి. మనం ఏం చేయాలంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఐదు యాలకులను తీసుకోండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని అంటే శుద్ధి చేసుకున్న తర్వాత చక్కగా లక్ష్మీదేవికి ఒక దీపం పెట్టండి. పెట్టిన తర్వాత మీ ఇంట్లోనే ఏంటంటే ఐదు యాలకులను తీసుకొని చక్కగా ఏంటంటే దాంట్లో కొంచెం కర్పూరం పెట్టుకోండి. ఎందుకంటే పచ్చ కర్పూరం చాలా అంటే మంచిది, అది ధనాన్ని ఆకర్షిస్తుంది, మంచి వాసనను కలిగి ఉంటుంది. కాబట్టి ధనం రెట్టింపవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా యాలకులను తీసుకున్న తర్వాత మనం ఏంటంటేనండి చక్కగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకోవాలి. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణ బాధను తీసేస్తాయి. అలానే కాకుండా డబ్బుకు సంబంధించిన ఎలాంటి ఎంత పెద్ద సమస్య అయినా సరేనండి దాని నుంచి మనని బయటపడేస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడతాయి అని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. యాలకులు పరిహారంలో చాలా ది బెస్ట్గా చెప్పబడతాయి. ఎందుకంటే లక్ష్మీదేవి యాలకులను ఇష్టపడుతుంది. యాలకుల పరిహారం అన్నా అమ్మవారికి నచ్చుతుంది. అలానే కాకుండా యాలకులతో మనం ఏది చేసినా అది మనకు సిద్ధిస్తుంది. అలానే యాలకులు లక్ష్మీదేవికి సమర్పిస్తే కూడా మనకు అదృష్టము కలుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి యాలకులతో ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఆచరించండి. అలాగే కాకుండా ఏంటంటే యాలకులను సమర్పించేటప్పుడు మనం ఉట్టి ఐదు యాలకులను సమర్పించకూడదు. కొంచెం చిటికెడంత కర్పూరం అంటే సమర్పించాలి. పచ్చ కర్పూరం అయితే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర కర్పూరం లేకపోతే నార్మల్గా ఒక కర్పూర బిళ్ళని పెట్టేయండి, సరిపోతుంది. అలా కూడా మీకు మంచి ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా యాలకులను సమర్పించిన తర్వాత మీరు ఏంటంటేనండి ఇక లక్ష్మీదేవికి సంకల్పం చెప్పుకోండి. అంటే అమ్మ మేము ధనం కోసం ఈ పరిహారం చేస్తున్నాం కదా తల్లి, డబ్బు మాకు ఎలాగైనా సరే వచ్చేలాగా చూడు, ధనాన్ని అంటే మాకు అంటే రప్పించేలాగా చూడు తల్లి, ధన ద్వారాలు తెచ్చుకొని ధనం మా దగ్గరికి ఉండేలాగా చూడమ్మా అనేసి మనము చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే దీపంలో కూడా మీరు ఒక యాలక్కాయని వేయండి. అలా వేయటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. రెండు నిమిషాల్లోనే మీరు మార్పుని చూస్తారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ ఐదు యాలకుల పరిహారం చేస్తే ధనము వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, చక్కటి యోగం కలుగుతుంది, ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం అనేది సిద్ధిస్తుంది. కొందరికి పసుపు పరిహారం సిద్ధిస్తే ఇంకో కొంతమందికి ఏంటంటే యాలకుల పరిహారం అనేది సిద్ధిస్తుంది. అలానే కాకుండా ఇంకో కొంతమందికి ఏంటంటే ధన పరిహారము అంటే రూపాయి బిళ్ళతో చేసే పరిహారము సిద్ధిస్తుందన్నమాట. మీకు ఏదైతే అంటే అనుకూలంగా ఉంటుందో, ఏదైతే సూట్ అవుతుందో అది చేసుకోండి. మీరు అనుకోవచ్చు మాకు అంటే ఎలా తెలుస్తుందండి అని. మీరేంటంటేనండి మా ఇంట్లో ఇప్పుడు యాలకులు ఉన్నాయి, యాలకుల పరిహారం మేము చేసాము, ఇప్పుడు మేము కొత్తగా చేస్తున్నాము, అయినా మాకు అంటే ఇది కుదురుతుంది అనేసి మీరు చేసుకోండి. లేకపోతే మీ ఇంట్లో పసుపు కొమ్మలు ఉన్నాయనుకోండి, వాటిని కూడా యాలకుల ప్లేస్లో పెట్టి పూజించి వాటిని కూడా మీరు చక్కగా ఏంటంటే పర్సులో పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా ధనం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోతుంది. నెల మధ్యలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, నెల చివరిలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. డబ్బు మన చేతికి అందుతుంది. లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మనకు కలుగుతాయి. ఆమె యొక్క బలము మనకు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు చక్కగా యాలకులను పెట్టి పూజించుకొని అనంతరం అందులో నుంచి ఒక యాలక్కాయని తీసుకుని మన పర్సులో పెట్టుకోవాలి. మిగిలిన యాలక్కాయలు లక్ష్మీదేవి పటం ముందే పెట్టి ఉంచుకోవాలి. లేదంటే మీ ఇంటి బీరువాలో ధనం దాచే చోట అంటే కుబేర స్థానం అంటాం కదా, అక్కడ కూడా మీరు పెట్టి ఉంచవచ్చు. లేకపోతే మీ ఇష్టాన్ని బట్టి మీరు రెండు, లేదంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మీరు పనులు చేస్తున్నారు, ధనాన్ని సంపాదిస్తున్నారు, డబ్బు కొరత వస్తుంది అనుకునేవారు తలా ఒక యాలక్కాయని తీసుకుని పర్సులో పెట్టుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా గురువారం అంటే మనకు ఒకటవ తారీఖు ఫిబ్రవరి ఫస్ట్ నెలలో మనకేంటంటే ట్వంటీ నైన్ డేస్ ఉన్నాయి కదా, ఈ తో అంటే ఇరవై తొమ్మిది రోజులు కూడా మీకు బాగా కలిసి వచ్చి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. అంటే ఎవ్వరి దగ్గర కూడా మనం చేయి చాచకూడదు. మనకు ధనం రావాలనుకునేవారు చెయ్యండి. ఆ లక్ష్మీదేవి కృప కటాక్షాలు, మీతో ఉండి నెలంతా కూడా మీకు సాఫీగా సాగుతుంది. మనం సంపాదించిన డబ్బులో మనం తృప్తిగా ఉండగలుగుతాము. అలానే ఆ డబ్బు మనకు మిగలటానికి అవకాశం ఉంటుంది. ఈ యాలక్కాయ ఏంటంటే కనుక నెల రోజులు ఉంటుందా అండి అంటే యాలక్కాయ కాబట్టి నెల రోజులు ఖచ్చితంగా ఉంటుంది. మీరు తీసుకునేటప్పుడు మంచిది తీసుకొని పూజించుకుని మీ దగ్గర కనుక పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా నెల రోజులు మీకు అదేంటంటే మంచి అంటే ఫలితాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నెల తర్వాత యాలక్కాయని తీసి చెట్టు మొదట్లో వేసేయండి, సరిపోతుంది. చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. యాలకులని పర్సులో పెట్టుకుంటే యాలకులు మంచి వాసన కలిగి ఉంటాయి కాబట్టి డబ్బు పర్సులో ఉండటానికి అవకాశం ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్య తీరటానికి కూడా అవకాశం ఉంటుంది. డబ్బుని నిల్వ ఉంచటానికి కూడా యాలకులు అంటే ఉపయోగపడతాయి. ధనాన్ని కూడా ఆకర్షించడానికి యాలకులు ఉపయోగపడతాయి. యాలకులతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనం రావటమే కానీ పోవటం అనేది మనం చూడము అని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే అమ్మవారి యొక్క కృప కటాక్షాలను కూడా కలిగిస్తాయని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి. రేపు గురువారం కాబట్టి గురువారము లక్ష్మీవారంగా పరిగణించబడుతుంది. కావున ఏంటంటే కనుక మనం ఆచరించుకున్నట్టయితే ఈ పరిహారం చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా దీపం పెట్టండి, దీపంలో యాలక్కాయ వేయండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక యాలకుల పరిహారాన్ని ఆచరించండి, చాలా మంచి జరుగుతుందన్నమాట. చాలా వరకు కూడా మీరు అద్భుతాన్ని చూడగలుగుతారు. ఇది మొదటి పరిహారాన్ని ఆచరించి ఫలితం అనేది పొందండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి, ఉద్యోగం రావాలి, వివాహం కుదరాలి, అలానే కాకుండా మంచి అంటే ప్రమోషన్ రావాలి. మేము అంటే ఒక విషయం అనుకుంటున్నామండి, అది చాలా పెద్ద కోరిక, అది ఏదైనా సరేనండి మీ కోరిక అది తీరటం లేదనుకునేవారు ఇప్పుడు మనం చెప్పే యాలకుల పరిహారం చేయండి. ఇదేంటంటే మనకు శాస్త్రంలో చెప్పబడ్డది, శాస్త్రాల్లో రాయబడింది. దీనితో కనుక పరిహారం చేస్తే మనకు తిరుగుండదు అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటేనండి ఈ పరిహారం చాలా శక్తివంతమైనదిగా అంటే చెప్పటం జరుగుతుందన్నమాట. చాలామందికి కూడా ఏంటంటే వివాహం జరగదు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు, నలభై ఏళ్ళు అవుతాయి కానీ అసలు పెళ్ళి కాదు. పెళ్ళి అయినప్పటికీ కూడా కొంతమందికి ఇబ్బందులు వస్తూ ఉంటాయి, మధ్యలోనే విడిపోతూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటే కొంతమందికి ఏంటంటే గ్రహాలు అంటే అనుకూలించక గ్రహ బలాలు సరిగ్గా లేక వివాహం జరగదు. అలాగే కాకుండా ఇంకా మనకేంటంటే కనుక మనం ఎన్ని సంబంధాలు చూడడానికి పోయినా కానీ అక్కడ మనం నచ్చము, మెచ్చము. అలా మనకేంటంటే మనని వారు నచ్చరు, ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక మనకు మేము చదువుకున్నాము, అసలు ఉద్యోగం రావటం లేదండి, చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నా. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఉద్యోగం వచ్చింది కానీ మా స్తోమతకు తగ్గట్టు ఉద్యోగం రాలేదు, నేను చాలా చదివాను కానీ నాకు చిన్న ఉద్యోగం వచ్చిందని బాధపడుతూ ఉంటారు కొంతమందిని మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. అలాగే మీకు ఎంత పెద్ద కోరికున్నా సరే తీరటం లేదు, దైవానుగ్రహం లేదు అనుకునేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. కానీ మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, దీనికి ఏంటంటే కనుక ఆరు యాలకులను తీసుకోవాలండి. అంటే ఇలా ఇచ్చి ఉంటుంది కదా, ఆరు యాలకులను తీసుకోవాలి. ఒక పసుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఆరు యాలకులను పెట్టాలి. ఇది మనం పూజ చేసుకునేటప్పుడే చేసుకోండి, సరిపోతుంది. లేదంటే మీ పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత కూడా ఒక చిన్న పసుపు రంగు వస్త్రం పాతదైనా పర్వాలేదు, ఉతికిందైతే సరిపోతుంది అనమాట. తీసుకుని అందులో ఆరు యాలక్కాయలను పెట్టేసి చక్కగా పెట్టేటప్పుడు మీ సంకల్పం చెప్పుకోవాలి. వివాహం కోసం, ఉద్యోగం కోసం చేస్తున్నారా, మీ కోరిక తీరటానికి చేస్తున్నారా, ఏదైతే అది చెప్పుకోండి. చెప్పుకొని దాన్ని చిన్న మూట కట్టండి. కట్టిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా అండి మీరు సంకల్పం చెప్పి మూట కట్టారు కదా, కట్టిన తర్వాత ఈ మూటను ఏంటంటే కనుక మీరు అంటే గుడికి వెళ్ళినా లేదంటే బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా పేదవారు ఉంటారు, చాలామంది పేదవారిని మనం చూస్తూ ఉంటాము, రోడ్లపై చూస్తాము. అలానే కాకుండా మన ఇండ్ల దగ్గరకు వస్తూ ఉంటారు, వాళ్ళకి తినడానికి తిండి ఉండదు, సరిగ్గా బట్టలు కూడా వారి ఒంటిపై ఉండవు కదా. అలాంటి వాళ్ళు అంటే ఏం చేయండి అంటే కనుక ఇదేంటంటే మనం మన చేతుల ద్వారా మనం మూట కట్టాం, మన సంకల్పం చెప్పుకున్నాం కాబట్టి మన చేతుల ద్వారా వారికి ఏంటంటే కనుక ఆ యాలకుల మూటతో పాటు ఒక పది రూపాయలను కనుక మనం వాటితో కలిపి ఒక దానంగా ఇస్తే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసేసి మనం ఆశ్చర్యపోతాము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా యాలకులను మనం దానంగా ఇవ్వటం వల్ల మనకు మంచి జరుగుతుంది. మనకి ఏదైతే అంటే చీటికి మాటికి అడ్డుపడుతుందో, ఏదైతే తీవ్రమైన ఇబ్బంది వస్తుందో దానివల్ల మనం బాధపడి భయపడిపోతున్నామో, అలానే మన కోరికలు తీరక మనం ఇబ్బంది పడిపోతున్నామో, అలాగే కాకుండా వివాహం జరగక ఏ గ్రహబలం అయితే మనని ఇబ్బంది పెడుతుందో దాని నుంచి మనం మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం బయటికి రావడానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఫలించిన పరిహారము, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వచ్చింది. లక్షల్లో దీన్ని చేసేసి ఫలితాలను పొందారని పురాణ గ్రంథం చెబుతుంది. గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. మూట కట్టేటప్పుడు మనం సంకల్పం చెప్పుకుంటున్నాం కాబట్టి మనకు మంచి శుభ ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రవచనం. కావున ఏంటంటే కనుకనండి ఫస్ట్ రోజున చేయండి, ఖచ్చితంగా మీ ఉద్యోగానికి ఉద్యోగం వస్తుంది, వివాహం జరుగుతుంది, మీరు కోరుకున్న అంటే మంచిది ఏదైనా సరే మీకు మంచి జరుగుతుంది. కోరికల పరంగా, వివాహ పరంగా, ఉద్యోగ పరంగా the best పరిహారం ఒకటికి రెండు సార్లు చేయాలి. గురువారమే చెయ్యాలి అండి అంటే గురువారమే చేయండి, మంచి ఫలితం అయితే వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చేసేటప్పుడు ఎవరికి కూడా ఏ పరిహారాల గురించి కూడా చెప్పుకోకూడదు, చెబితే పెద్దగా ఫలితాలు రావు. అలానే ఇంకేంటంటే కనుకనండి యాలకులు తీసుకుంటారా అండి, యాలకులు అంటే తీసుకోరు కదా అని మీకు సందేహం రావచ్చు. లేదండి తీసుకుంటారు, ఎందుకంటే ధనం అంటే ఇస్తున్నాం కదా డబ్బు కొంచెం, దానితో మీరు పది రూపాయలు వేయాలని రూల్ ఏమీ లేదు. ఐదు రూపాయలైనా ఇవ్వండి, రెండు మూడు రూపాయలైనా సరే, చిల్లర నాణ్యాలైనా సరే ఇవ్వండి. ఈ మూటను కూడా వారితో అంటే ఇది చేయండి, సరిపోతుందన్నమాట. వారు తీసుకున్న తర్వాత దాన్ని విప్పినా విప్పి చూసినా పడేసినా ఇంకా మనకు సంబంధం లేదు, ఎందుకంటే మనం ఇచ్చేసాం దాన్ని దానంగా. కాబట్టి అలా ఇవ్వటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఆచరించండి, ఫలితం పొందండి. గురువారం కుదరకపోతే మీరు సోమవారం తిథి రోజున కూడా ఈ పరిహారం చేయొచ్చు. సోమవారం గురువారాలలో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలించి మంచి శుభ ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని మనకు పురాణ గ్రంథంలో రాయబడింది. కావున పరిపూర్ణ నమ్మకంతో ఆచరించండి, మంచి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు ఏది కావాలంటే అది మీ సొంతం చేసుకోండి, ఇంకా తిరగనేది ఉండదండి.